Hi friends, welcome to A J Tech in Telugu. చాలా మంది అడుగుతున్నారు పదివేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల్లోనే మంచి ఫోన్ సజెస్ట్ చేయమని. ఈ వీడియో అయితే చాలా ఫుల్లీ లెంత్గా ఉంటుంది, సో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ పదివేలు, ఈ ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు అని నేను టైం లైన్స్ అనేవి మెన్షన్ చేస్తూ ఉంటాను. ఆ టైం లైన్స్ లోనే వెళ్ళి మీరు మీ బడ్జెట్ తగ్గట్టు మీరు ఫోన్ అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, పదివేల రూపాయల సెగ్మెంట్ లో సామ్సంగ్ నుంచి మనకి Samsung Galaxy M zero six అనే ఫోన్ ఉంది. ఈ ఫోన్ పదివేల ఐదు వందల రూపాయల దాకా పడుతుంది. ఇది అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. సో ఈ ఫోన్ స్పెసిఫికేషన్స్ చూసినట్లయితే ఇది six G B RAM one twenty eight G B variant లో వస్తుంది. And MediaTek Dimensity six three double zero processor తో ఇది రన్ అవుతుంది. మెయిన్ కెమెరా వచ్చేసరికి ఇది fifty M P two M P depth sensor తో వస్తుంది. And sixteen M P front camera మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇది హెచ్డి ప్లస్ డిస్ప్లే తో వస్తుంది. అండ్ ఈ సామ్సంగ్ ఈ పదివేల సెగ్మెంట్ లో ఇదే ట్వెల్వ్ ఫైవ్ జీ బ్యాండ్స్ వరకు సపోర్ట్ చేసే ఫోన్. అండ్ ఇది ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ ఇంకా twenty five watts fast charging కూడా సపోర్ట్ చేస్తుంది. And four years security updates and four years వరకు మనకి ఆండ్రాయిడ్ అప్డేట్స్ కూడా వస్తాయి. ఫ్రెండ్స్, మనకి పోకో నుంచి M six plus five G అనే ఫోన్ ఉంది. ఈ ఫోన్ పదివేల ఎనిమిది వందల రేంజ్ లో పడుతుంది. ఇది six G B RAM one twenty eight G B variant లో వస్తుంది. ఇంకా Snapdragon fourth generation two processor తో వస్తుంది. ఇది నార్మల్ యూజర్స్ కి అయితే బాగుంటుంది. ఇది one nought eight M P main camera and five M P depth sensor తోటి వస్తుంది. And thirteen M P front camera ఉంది. ఇది one twenty H H D plus display తో వస్తుంది. Five thousand thirty m A h battery ఉంది. అలానే thirty three watts fast charging support చేస్తుంది. ఇది out of the box HyperOS తో వస్తుంది. అండ్ ఈ ఫోన్ అమెజాన్ లో అయితే అవైలబుల్ ఉంది. పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయల సెగ్మెంట్ లోనే మొబైల్స్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే Poco M seven Pro five G అనే ఫోన్ ఉంది. ఈ Poco M seven Pro Pro five G అనేది రెండు వేరియంట్ లో ఉంది. Six G B RAM one twenty eight G B అయితే మనకి పదమూడు వేల రూపాయల దాకా పడుతుంది. And eight G B RAM two fifty six G B అయితే పదిహేను వేల రూపాయల దాకా పడుతుంది. ఈ రెండు వేరియంట్లు మనకి అమెజాన్ లో అవైలబుల్ ఉన్నాయి. MediaTek Dimensity seven zero two three ultra processor తోటి రన్ అవుతుంది. ఈ ఈ ప్రైస్ సెగ్మెంట్ లో ఇదైతే ఫాస్టెస్ట్ ఫోన్ అని చెప్పొచ్చు. ఇది Sony L Y T seven hundred sensor తోటి fifty M P camera main camera and two M P depth sensor తోటి వస్తుంది. అలానే ట్వంటీ ఎంపీ ఫ్రంట్ కెమెరా అనే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఈ కెమెరాస్ అయితే చాలా బాగుంటాయి. సో కెమెరా సెగ్మెంట్ కోసం అయితే పదమూడు నుంచి పదిహేను వేల రూపాయల్లో చూస్తే ఈ ఫోన్ అనేది బాగుంటుంది. ఇది ఓఎల్ఈడి డిస్ప్లే తో వస్తుంది. ఇది దీంట్లో డ్యూల్ స్టీరియో స్పీకర్స్ అనే ఫీచర్స్ ఉన్నాయి. సో రెండు స్పీకర్లు ఉంటాయి. ఇంకా స్పెషల్ డిజైన్ తోటి వస్తుంది. ఇది out of the box HyperOS తోటి వస్తుంది. నెక్స్ట్ మాకు వివో నుంచి T four X five G అనే ఫోన్ ఉంది. ఈ phone six G B RAM one twenty eight G B అయితే పదమూడు వేల రూపాయల దాకా పడుతుంది. Eight G B RAM one twenty eight G B అయితే పదిహేను వేల రూపాయల దాకా పడుతుంది. ఇది U F S three point one storage తోటి వస్తుంది. ఇది చాలా ఫాస్ట్ గా ఉంటుంది. ఇది MediaTek Dimensity seven three double zero four processor అయితే వస్తుంది. ఇదైతే ఫాస్టెస్ట్ ప్రాసెసర్. ఈ సెగ్మెంట్ లోని ఈ ప్రాసెసర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ బ్యాటరీ స్పెసిఫికేషన్స్ వస్తే ఇది six thousand five hundred m A h battery ఉంది. అలానే forty four watts fast charging అయితే సపోర్ట్ చేస్తుంది. Shake proof and dust proof military graded certified phone ఈ వివో టీ ఫోర్ ఎక్స్ అనేది. Fifty M P main camera, four K recording చేయొచ్చు. Dynamic light and eight eight M P ఇది ఫ్రంట్ కెమెరా అయితే మనం చూడొచ్చు. ఇంకా వివో గేమింగ్ మోడ్స్ అనేవి అన్ని ఉన్నాయి దీంట్లోనే. ఈ దీంట్లో వీళ్ళైతే ఎక్కడ ఏవి స్కిప్ చేయలేదు. ఇది ఫన్ టచ్ ఓఎస్ ఫిఫ్టీన్ తోటి వస్తుంది. Out of the box two years వరకు అయితే ఇది ఆండ్రాయిడ్ అప్డేట్స్ ఇస్తా ఉన్నారు. త్రీ ఇయర్స్ వరకు అయితే మనకి సెక్యూరిటీ అప్డేట్స్ చూడొచ్చు. ఫ్రెండ్స్, మనం పదహారు వేల నుంచి ఇరవై వేల రూపాయల సెగ్మెంట్ లో మొబైల్స్ అయితే చూద్దాం. సో మోటో నుంచి మనకి G ninety six five G అనే ఫోన్ ఉంది. ఈ phone eight G B RAM one twenty eight G B పద్దెనిమిది వేల రూపాయలు పడుతుంది. అలానే eight G B RAM two fifty six G B ఇరవై ఇరవై వేల రూపాయలు అయితే పడుతుంది. ఈ ఫోన్స్ రెండు అమెజాన్ లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది Snapdragon seven S Gen two processor తోటి అయితే రన్ అవుతుంది. Fifty M P main camera and eight M P depth sensor తోటి and Sony L Y T seven hundred sensor తోటి ఈ ఫోన్ అయితే వస్తుంది. ఫోర్ కే వీడియో రికార్డింగ్ చేసుకోవచ్చు. Thirty two M P front camera అయితే మనకు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది five thousand five hundred m A h massive battery తోటి వస్తుంది. అండ్ ఫార్టీ ఫోర్ వాట్స్ మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. స్క్రీన్ విషయానికి వస్తే ఇది curved screen, P O L E D screen. Friends, మనకి I P sixty eight water resistant అయితే ఇచ్చారు. ఈ ఫోన్ అయితే నీళ్ళలో పడినా సరే అవ్వగలదు. ఫ్రెండ్స్, మనకి సామ్సంగ్ నుంచి అయితే Samsung A thirty five five G ఉంది. ఈ ఫోన్ అయితే eight G B RAM one twenty eight G B variant లో వస్తుంది. ఇరవై వేల ఐదు వందల దాకా పడుతుంది. ఇది అమెజాన్ లో అవైలబుల్ ఉంది. ఇది Samsung Exynos one three eight zero processor తోటి వస్తుంది. కెమెరా విషయానికి వస్తే fifty M P plus eight M P fifty M P main camera and eight M P depth sensor తోటి వస్తుంది. అలానే వైడ్ అండ్ మ్యాక్రో కెమెరా వస్తుంది. అండ్ థర్టీన్ ఎంపీ మనకి ఫ్రంట్ కెమెరా అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఈ సూపర్ అమోలెడ్ డిస్ప్లే తో వస్తుంది. ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో వస్తుంది. అండ్ ఇది twenty five watts fast charging అయితే సపోర్ట్ చేస్తుంది. Two years Android updates and three years వరకు మనకి సెక్యూరిటీ అప్డేట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనకి వివో నుంచి అయితే వివో టీ త్రీ ఉంది. ఈ Vivo T three eight G B RAM two fifty six G B variant లో అవైలబుల్ ఉంది. ఇది పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల దాకా పడుతుంది. అమెజాన్ లో అవైలబుల్ ఉంది. MediaTek Dimensity seven two double zero processor తో వస్తుంది. మెయిన్ కెమెరా స్పెసిఫికేషన్స్ వస్తే ఇది fifty M P main camera and two M P depth sensor తో వస్తుంది. దీనిలోని వీళ్ళు Sony I M X eight eighty two sensor ని వాడారు. ఈ సెన్సార్ అనేది చాలా బాగుంటుంది, షార్ప్ గా వస్తాయి. ఓఐఎస్ టెక్నాలజీ తోటి ఈ కెమెరా అయితే వర్క్ అవుతుంది. And sixteen M P front camera అయితే మనం ఎక్స్పెక్ట్ చేశారు. ఇది అమోలెడ్ డిస్ప్లే. ఇది ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ ఇంకా forty four watts fast charging అయితే సపోర్ట్ చేస్తుంది. ఇది అవుట్ ఆఫ్ the box మనకి ఫన్ టచ్ ఓఎస్ తోటి వస్తుంది. ఫన్ టచ్ ఫోర్టీన్ గానీ ఫిఫ్టీన్ గానీ ఓఎస్ తోటి వస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వేల రూపాయల సెగ్మెంట్ లోని మొబైల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనకి ఐక్యూ నుంచి iQOO G ten five G అనే ఫోన్ ఉంది. ఈ phone eight G B RAM one twenty eight G B variant లో వస్తుంది. అరౌండ్ ఇరవై రెండు వేల రూపాయల దాకా పడుతుంది. ఇది అమెజాన్ లో అవైలబుల్ ఉంది. అండ్ ఇది Snapdragon seven Gen three processor తోటి రన్ అవుతుంది. బిగ్గెస్ట్ బ్యాటరీ అని చెప్పొచ్చు. ఇది seven thousand three hundred m A h battery battery provide చేస్తున్నారు. ఇది ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న మార్కెట్ లోనే బిగ్గెస్ట్ బ్యాటరీ ఫోన్ ఇదే. క్వాడ్ కర్వ్డ్ అమోలెడ్ డిస్ప్లే అంటారు. ఈ క్వాడ్ కర్వ్డ్ అమోలెడ్ డిస్ప్లే లో బెజిల్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. అండ్ డిస్ప్లే అయితే చాలా బాగుంటుంది. మీకు కెమెరా విషయానికి వస్తే కెమెరా వీళ్ళు fifty M P Sony I M X eight eighty two sensor ను వాడారు. ఇది ఓఐఎస్ టెక్నాలజీ తోటి వస్తుంది. ఇది టూ ఎంపీ డెప్త్ సెన్సార్ కూడా ఆ, వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అలానే thirty two M P front camera అనేది వీళ్ళు ఇస్తున్నారు. అలానే ఐక్యూ జీ టెన్ అక్కడ వివో వివోలోకి వచ్చేసరికి వివో టీ ఫోర్ ఫోన్ అదైతే ఫ్లిప్కార్ట్ లో అవైలబుల్ ఉంది. ఇదైతే అమెజాన్ లో అవైలబుల్ ఉంది. ఈ రెండు స్పెసిఫికేషన్స్ అనేవి రెండు ఫోన్స్ కి ఒకటే. ఇది out of the box Funtouch O S తోటి వస్తుంది. ఫన్ టచ్ ఫిఫ్టీన్ ఓఎస్ తోటి వస్తుంది. వీళ్ళు టూ ఇయర్స్ వరకు Android updates and three years వరకు అయితే సెక్యూరిటీ అప్డేట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ మనం చూసినట్టయితే మోటో నుంచి మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ ఉంది. ఈ ఫ్యూ ఇది eight G B RAM one twenty eight G B variant లో వస్తుంది. ఇది అరౌండ్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు పడుతుంది. ఇది అమెజాన్ లో అవైలబుల్ ఉంది. ఇది ఇది MediaTek seven zero three zero processor వస్తుంది. ఇది ఫ్లాగ్షిప్ ప్రాసెసర్ అనొచ్చు. వీటిని one twenty Hertz P O L E D డిస్ప్లే తో వస్తుంది. అండ్ ఇది five thousand five hundred m A h battery తో వస్తుంది. అలానే ఎయిట్ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది. Fifty M P main camera Sony, వీళ్ళైతే Sony L Y T seven hundred sensor అయితే వాడారు. ఇది దీంట్లో కూడా ఓఐఎస్ టెక్నాలజీ అనేది ఎనేబుల్ ఉంది. అలానే ఇది I P sixty eight and I P sixty nine water water proof phone. ఇది నీళ్ళలో వేసినా సరే ఇది సర్వైవ్ అవ్వగలదు వన్ అవర్ వరకు. ఫ్రెండ్స్, మనకు వన్ ప్లస్ నుంచి అయితే OnePlus Nord C E five five G ఉంది. ఈ ఫోన్ అయితే eight G B RAM, one twenty eight G B variant లో వస్తుంది. ఇది అరౌండ్ పాతిక వేల దాకా పడుతుంది. ఇది MediaTek Dimensity eight zero three five Apex processor తోటి వస్తుంది. వీళ్ళైతే కెమెరా సోనీ ఫ్లాగ్షిప్ సెన్సార్ అయితే వాడారు. ఇది రా హెచ్డిఆర్ లో మన ఫొటోస్ అయితే క్యాప్చర్ చేయొచ్చు. అండ్ బ్యాటరీ విషయానికి వస్తే ఇది battery massive seven thousand one hundred m A h వరకు మనకి ప్రొవైడ్ చేశారు. అలానే eighty watts flash charge support అయితే ఇది చేస్తుంది. అండ్ ఈ ఫోన్ లో స్పెషల్ ఫీచర్స్ వస్తే వన్ ప్లస్ ఏఐ ఉంది. అలానే అవుట్ ఆఫ్ the box మనకి Android fifteen and Oxygen fifteen O S తోటి వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family members అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా మొబైల్ తీసుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి.